ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. అందరూ కూడా చక్కగా సాయినాథుని టెంపుల్కి వెళ్ళి వచ్చేసి ఉంటారు కదూ అని అనుకుంటూ ఉన్నాను. అయితే మనం ఎన్నో పూజలు పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు కూడానండి, ఈరోజు అంటే గురువారం రోజు చూడబోయే వీడియో అంటే మనం గనక ఎవరైనా ఇష్టపడ్డామంటే మీరు ఈ వీడియో అయ్యేలోపే మీకు అంటే ఏదైనా ఏ విధంగానైనా సరే మీకు డైరెక్ట్గా అవ్వచ్చు, లేదంటే వాట్సాప్లో అయినా సరే ఏదైనా బ్లాక్ చేస్తే కనుక కానీ వాళ్ళు ఆన్ బ్లాక్ చేయడం కానీ జరుగుతుందండి. అలాంటి శక్తివంతమైన ఒక పరిహారం చాలామంది కూడా అండి, అక్క మాకు ఇష్టమైన వాళ్ళు మాకు దూరం అయిపోయారు, వాళ్ళు మళ్ళీ కూడా మాతో మాట్లాడాలి అని అంటే కనుక మేము ఏం చేయాలని చెప్పి చాలామంది నన్ను అడుగుతున్నారు ఫ్రెండ్స్. వారికి రిలేటెడ్గా ఎన్నో వీడియోస్ తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది అని అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే చాలా శక్తివంతమైన వీడియో అండి ఈరోజు కూడా మీరు తప్పకుండా తెలుసుకుని దాన్ని మీరు ఈ వీడియోకి వెళ్ళడానికి ముందుగా అయితే మాత్రం మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలో బాబావారు ఇచ్చే సందేశాలు కావచ్చు, లేదంటే ఏదైనా పరిహారాలు కానీ అవన్నీ కూడా మనకు చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మాకు ఎటువంటి మొండి సమస్యలైనా కూడా మాకు పరిష్కారానికి మార్గం అనేది సాయినాథుడు ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం అక్క, మాకు చాలా మంచి జరుగుతుంది అని అంటూ ఉన్నారు. అందువల్ల నమ్మకంతో మనం కనుక ఏదైనా సరే ఏ పరిహారం చేసుకున్నా సరేనండి, మన పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే మనకు దొరుకుతుంది ఫ్రెండ్స్. అంతే మాత్రమే కాదండి, ఏదైనా పెళ్ళి, పిల్లలు కావాల్సిన వాళ్ళు, ఏదైనా అన్నదమ్ముల సమస్యలు కానీ ఏదైనా సరే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, చూపిస్తున్నారు అని మనం గనక అనుకుంటూ నమ్మకంగా కనుక బాబా వారి మీద నమ్మకంతో ముందుకు వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్ తప్పకుండా దానికి పరిష్కారం అనేది లభిస్తుంది. అందుకే ఎన్నో నిదర్శనాలు మీరు కూడా చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఒక రోజు ఏంటంటే కనుక ఒక ఎవరైనా సరే రిలేటెడ్గా ఎవరైనా ఒకళ్ళు ఒకళ్ళు ఇష్టపడుతున్నారు అంటే కనుక, లేదంటే కనుక హస్బెండ్ వైఫ్ మధ్య ఏమైనా సరే గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు కానీ, లేదంటే కనుక బాగా మంచి ఫ్రెండ్స్ అయినా సరే, లేడీస్ కానీ జెంట్స్ అయినా కానీ ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే నిజంగా ఒక ఫుల్ హార్ట్ మైండెడ్తో మనం ఎప్పుడైతే కనుక ఒకళ్ళు మళ్ళీ కూడా మన దగ్గరకు తిరిగి రావాలి అని చెప్పి ఒక హార్ట్ఫుల్గా కనుక అడుగుతూ ఉంటామో అలాంటి విషయాలన్నీ కూడా మనకు ఈ ప్రపంచం మనకు చాలా బాగా సహాయం చేస్తూ ఉంటుందండి. మళ్ళీ కలవడానికి ప్రయత్నిస్తుంది అనమాట. అంటే ఏదైనా ఒక గొడవల వల్ల విడిపోయాము, ఆ మిస్అండర్స్టాండింగ్ వల్ల వస్తుంది అని వచ్చి అనుకోండి, వాళ్ళకి మనం ఎంత చెప్పినా కూడా అర్థం కాదండి. అటువంటి టైంలో ఎవరైతే చెబితే వాళ్ళకి అర్థమవుతుందో వాళ్ళ ద్వారా తెలియజేయడానికంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా తెలియజేయడానికి ఈ ప్రపంచం మనకు సహాయపడుతుంది. అందువల్ల అలాంటి శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని ఈరోజు మనం చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఈ స్విచ్ వర్డ్స్ అంటే ఇంతకు ముందు కూడా మనం తెలియజేసామండి. మనం ఎలా అయితే కనుక తెలుగులో వచ్చేసి మంత్రాలను ఉపయోగిస్తూ ఉంటామో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా అండి ఆంగ్లంలో అంటే ఇంగ్లీష్లో ఉపయోగపడే స్విచ్ వర్డ్స్ అండి. వాళ్ళకు ఇవి చాలా వరకు కూడా మంత్రాలుగా పనిచేస్తున్నాయని మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందని, అలాగే మనందరం కూడా ఈ స్విచ్ వర్డ్స్ని ఉపయోగించుకోవచ్చండి. ఒక స్విచ్ చేస్తే వెంటనే ఎలా అయితే లైట్ వెలుగుతుందో అంత వెంటనే ఇన్స్టెంట్గా ఒక రిజల్ట్ కనిపించగలిగే స్విచ్ వర్డ్స్ అండి. దీన్ని అలాంటి ఒక రిజల్ట్ అనేది ఈరోజు మనం తెలియజేసుకోబోతున్నాము. ఇంకా ఈ స్విచ్ వర్డ్స్ని మనం ఏ టైంలో ఎలా అనుకోవాలి అని అంటే కనుక నిజంగా అండి రాత్రిపూట ఎప్పుడు కూడా మనకు మైండ్ అనేది చాలా రిలాక్స్డ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా రాత్రిపూట ఆలోచిస్తూ ఉంటాం మనం. ఎప్పుడైతే ఎవరైతే మనకు దూరం అయిపోయారో, ఎవరైతే మనతో మాట్లాడడం లేదు, ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళు మనకు ఫోన్ కాల్ అనేది తీయకపోవడము, మనతో మాట్లాడకపోవడము, లేదంటే వాట్సాప్లో కానీ వేరే ఏదైనా సరే ఎన్నో రకాలుగా మనం ప్రయత్నించినా సరే అన్బ్లాక్ చేసేస్తారు, అక్క నా ఫోనే లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పేసి బాధపడే వాళ్ళందరూ కూడా అంటే రాత్రిపూట ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అయ్యో వాళ్ళ ఫోన్ చేస్తే బాగుండు, ఏదైనా మెసేజ్ పెట్టారా, మనల్ని అన్బ్లాక్ చేసేసారు అని మనం ఫోన్ తీసి పదే పదే చూస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి వాళ్ళు తిరిగి రావాలి అని చెప్పి అనుకుంటూ పడుకునే ముందు కనుక ఇప్పుడు మనం చెప్పుకునే పోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక్క 5 నిమిషాల పాటు అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. అంతే. మీరంతా భోజనం చేసేసిన తర్వాత రాత్రిపూట చాలా రిలాక్స్డ్గా ఫోన్ అంతా కూడా మీరు మళ్ళీ తీయకండి, ఎవరితోనూ మాట్లాడవద్దు. ఇంకా నేను నిద్రపోవడానికి వెళ్తున్నాను అని అనుకున్నప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్కి కొంచెం రిలాక్స్ ఇవ్వండి. ఎలాంటి ఒక టెన్షన్ లేకుండా ఇంతకు ముందు మీరు వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో అలాంటి ఒక మైండ్ సెట్ని మనం తీసుకొస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే కనుక ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఒక్క 10 మినిట్స్ కానీ 5 మినిట్స్ అయినా అనుకున్నా చాలా ఉపయోగం ఉంటుంది. అక్క నేను చెప్పబోయే వర్డ్స్ అన్నీ కూడా మీరు అంటున్నారు, వీడియో పూర్తయ్యే లోపల నాకు కాల్ వచ్చింది, వీడియో అయిన తర్వాత అన్బ్లాక్ చేశారు, ఎన్ని రోజుల నుంచి ఎంత ప్రయత్నించినా అన్లాక్ తీయలేదక్క, నాకు ఫోనే చేయలేదని అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే చాలా ఇన్స్టెంట్గా వెంటనే అండి ఈ వీడియో ఎప్పుడైతే నేను చూస్తూ ఉన్నానో ఉన్నప్పుడే కూడా మాకు కాల్ రావచ్చండి, వాళ్ళ దగ్గర నుంచి ఒక మెసేజ్ అయినా రావచ్చు. అలాంటి ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి. కానీ మీరు ఎప్పుడైతే కనుక ఈ పరిహారాన్ని చేస్తున్నారో, చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చిందనో వాళ్ళు అన్బ్లాక్ చేశారనో చూడాల్సిన అవసరం అనేది లేదనమాట. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే కనుక divine Venus I am getting instant sweet call from ex. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు తెలుగులో రాసుకోండి ఫ్రెండ్స్, అంటే మీనింగ్ కాదు ఇంగ్లీష్లో ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే చెప్తున్నామో ఆ ప్రొనౌన్సియేషన్ అనేది మీరు తెలుగులో రాసుకోండి friends. Divine Venus I am getting instant sweet call from ex. And మీరు ఎవరినైతే మీరు మాట్లాడాలని అనుకుంటున్నారో, ఎవరితో అయితే కలిసి ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరండి. అంటే జెంట్స్ అయినా సరే జెంట్స్ పేరు, లేడీస్ అయినా కానీ లేడీస్ పేరు, ఆ పేరుని పేరుతో సహా మీరు అనుకోవాలన్నమాట. ఎక్స్ అనేది ప్లేస్లో మీ పేరుని చేసుకోవాలి, మెన్షన్ చేసుకోవాలి. లేడీస్ అయితే కనుక ఏదో ఒక పేరు మీకు ఒక 5 నిమిషాల పాటు అలా చేసుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. తెల్లారేసరికల్లా నిజంగా అండి మీరు వీడియో చూసేటప్పుడు కూడా మీకు ఒక మంచి రిజల్ట్ అనేది కలగడానికి మంచి అవకాశాలు ఉన్నాయండి. మీరు ఎన్ని ఎన్ని రోజులు చేయాలి అక్క ఇలాగా అని అంటే కనుక చాలామంది అక్క ఈరోజు చేశాను నాకు రాలేదు అని అనుకున్న వాళ్ళు ఇలా వదిలేయకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మ్యాక్సిమం 3 డేస్ అయినా సరే మీరు ఈ రోజు నుంచి చేయండి. రేపు పడుకునేటప్పుడు కూడా ఇలాగే చేయండి. మళ్ళా 3 డేస్ లోపు ఖచ్చితంగా మీరు కనుక మళ్ళీ మళ్ళీ కనుక చేసుకుని మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఈరోజు గురువారం స్టార్ట్ చేసుకుని మీరు శనివారం వరకు అయినా సరే మ్యాక్సిమం చేయగలిగితే కనుక ఫ్రెండ్స్ చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయండి. ఇక ఈరోజు మన వీడియో, ఈ వీడియో కూడా మీ అందరికీ కూడా చాలా మంచి చేస్తుంది, శక్తివంతమైంది అని నేను చెప్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదండి, ఈరోజు గురువారం కూడా మంచి రోజు ఫ్రెండ్స్. మీరందరూ చక్కగా స్టార్ట్ చేసుకోండి అండి. చేసుకుని పడుకునేటప్పుడు మీరు మంచి మైండ్ తోటి రిలాక్స్డ్గా ఉంచుకుని మీరు కనుక ఇది కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మరి మీరు మళ్ళీ మీరు నాకే చెప్తారు చాలా thanks అక్క అని చెప్పి. మీకు ఖచ్చితంగా ఒక కాల్ అయినా సరే అవతల నుంచి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు చాలా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా షేర్ చేయండి అండి. మళ్ళీ మంచి మరొక వీడియోతో కలుస్తానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.